మనం వచ్చేసి చిట్టెలుక అనేటువంటి లెసన్లో 5th standard చూస్తూ ఉన్నాము, KARNATAKA GOVT. ఇక్కడ వచ్చేసి ఇలా రాయండి. కొరుకుట అనేది కొరకడం, ఊరుట ఊరడం, దూరుట దూరడం, జుర్రుట జుర్రడం, కారుట కారడం, వెతుకుట వెతకడం, ఏడ్చుట ఏడవడం, చేరుట చేరడం. చిట్టెలుక వచ్చింది, మెల్లగా కొరికింది, వంటింట్లో దూరింది, కారం దెబ్బకు ఏడ్చింది, గుజ్జు జుర్రింది. ఈ విధంగా మనము రాసుకోవాలి. తర్వాత ఖాళీలను నింపండి. అంతలో అలికిడి వినింది, కంట్లో నీరు కారింది, ఎర్రని పండును చూసింది, కళ్ళతో అంతా వెతికింది. సూచించినట్లు రాయండి. ఎర్ర ప్లస్ ని ఎర్రని, తెల్ల ప్లస్ ని తెల్లని, నల్ల ప్లస్ ని నల్లని, పచ్చ ప్లస్ ని పచ్చని, నోరు ప్లస్లో నోట్లో, కన్ను ప్లస్లో కంట్లో. తప్పొప్పులను గుర్తించండి. ఎలుక వంటింట్లో దూరలేదు. ఎలుక వంటింట్లో దూరలేదు తప్పు. మెల్లగా దాన్ని కొరికింది కరెక్టు. కారం దెబ్బకు ఏడవలేదు తప్పు, అది ఏడ్చింది. ఎలుక కలుగులో దూరింది కరెక్టు. సరైన పదాన్ని గుర్తించండి. మాదిరి ఎలుక అనేటువంటిది తప్పొప్పులను గుర్తించండి. అంటే స్పెల్లింగ్స్ మిస్టేక్స్ ఉన్నాయి. కారము, అలికిడి, కలుగు కరెక్ట్ రంగు కరెక్ట్ వాటిల్లో రాసి కరెక్ట్గా రాయండి. తర్వాత వచ్చేసి ఎలుక బొమ్మను గీసి రంగులు అనేటువంటిది వేయండి.